సఖినేటిపల్లి మండలంలోని మోరి గ్రామం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో గల చింతలమోరినందు టిబి ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. టీబీ వ్యాధి లక్షణాలు కలిగిన వారు వైద్య సేవలు పొందడం ద్వారా టీబీ వ్యాధిని పారద్రోలాలని డాక్టర్ శ్రీ ఏ పూర్ణచంద్రకుమార్ గారు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ కొల్లు ప్రకాష్ గారు, గ్రామ సెక్రటరీ శ్రీ సుబ్రహ్మణ్యం గారు, వైద్య సిబ్బంది మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
నేను సరైన జ్ఞానంతో టీబీ వ్యాధి పట్ల భయాన్ని తొలగిస్తాను. నేను అప్రమత్తంగా ఉంటాను. టీబీకి సంబంధించిన వివక్ష మరియు కళంకాన్ని అంతం చేస్తాను. నేను టీబీ రహిత భారత్ కోసం నన్ను నేను అంకితం చేస్తున్నాను. టీబీ హరేగా, దేశ్ జీతేగా. టీబీ ఓడిపోతుంది, దేశం.
సఖినేటిపల్లి మండలంలోని మోరి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో గల మలికిపురం సచివాలయం 2 నందు టిబి ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమం సర్పంచ్ శ్రీమతి గెడ్డం రాజ్యలక్ష్మి గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీబీ వ్యాధి నిర్ధారణ ద్వారా టీబీ వ్యాధిని పారద్రోలాలి మరియు ప్రభుత్వం అందించే సేవలు సద్వినియోగం చేసుకోవాలి అని డాక్టర్ శ్రీ ఏ పూర్ణచంద్రకుమార్ గారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ శ్రీమతి కె సీతామహాలక్ష్మి గారు, ఎక్స్ ఎంపీటీసీ శ్రీ జి తులసి భాస్కర్రావు గారు, వైద్య సిబ్బంది మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
జ్ఞానంతో టీబీ వ్యాధి పట్ల భయాన్ని తొలగిస్తాను. నేను అప్రమత్తంగా ఉంటాను. టీబీకి సంబంధించిన వివక్ష కళంకాన్ని అంతం చేస్తాను. నేను టీబీ రహిత భారత్ కోసం నన్ను నేను అంకితం చేసుకుంటాను. టీబీ హరేగా, దేశ్ జీతేగా. టీబీ ఓడిపోతుంది, దేశం గెలుస్తుంది.